వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ 26న ఘన ప్రారంభం.
తెలంగాణలో స్థానిక ఎన్నికలపై ఉత్కంఠ కొనసాగుతోంది. హైకోర్టు గడువు ముంచుకొస్తూ ఉండటంతో ఎన్నికలకు తెలంగాణ సర్కార్ రెడీ అవుతున్నట్లుగా తెలుస్తోంది. ఇవాళ రేపో షెడ్యూల్ విడుదల కానున్నట్లుగా సమాచారం అందుతోంది. 4-5 జిల్లాలు మినహా మిగతా అన్ని చోట్ల సర్పంచ్ ఎన్నికలు రెండు విడతల్లో, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలను రెండు విడతల్లో పూర్తి చేయాలని సర్కార్ భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. బీసీలకు స్థానిక సంస్థల్లో విద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్ల కల్పనకు ప్రభుత్వం జీవో జారీ చేస్తుందని భావిస్తున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. 42% రిజర్వేషన్లపై బీసీ సంక్షేమ శాఖ లేదా ప్రణాళిక శాఖ జీవో జారీ చేస్తుందని తెలుస్తోంది. దీని ఆధారంగా పంచాయతీరాజ్ అధికారులు రిజర్వేషన్లపై జీవో జారీ చేస్తారంటున్నారు. ఇక ఇదిలా ఉంటే స్థానిక ఎన్నికల నిర్వహణకు సిద్ధంగా ఉన్నామని రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే వెల్లడించింది. ఇందుకు అవసరమైన ఎలక్షన్ ప్లాన్ అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. ఈ మేరకు సిఎస్ రామకృష్ణారావుకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ లేఖ రాసింది. ఎన్నికల ప్రక్రియలో భాగంగా గ్రామ పంచాయతీలకు సంబంధించిన ఓటర్ల జాబితా సెప్టెంబర్ 2న ప్రచురించామని, మండల జిల్లా పరిషత్లకు చెందిన ఓటర్ల జాబితా సెప్టెంబర్ 10న ప్రచురించామని ఎన్నికల అధికారులు పేర్కొన్నారు. రాష్ట్రంలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల సన్నద్ధత ప్రణాళికను పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసింది. రిజర్వేషన్ల ఖరారు మార్గదర్శకాలు, ఇతర అంశాలను పేర్కొంది. తెలంగాణలో 12,760 పంచాయతీలు, 1,12,534 వార్డులు, 565 జెడ్పీటీసీలు, 5,763 ఎంపీటీసీ స్థానాలకు ప్రత్యక్ష ఎన్నికలు నిర్వహించనున్నట్లుగా తెలిపింది. ప్రత్యక్ష ఎన్నికల అనంతరం పరోక్షంగా 565 మండల పరిషత్లు, 31 జిల్లా పరిషత్లకు చైర్పర్సన్ల ఎన్నికలను నిర్వహిస్తామని పేర్కొంది. ఇక మరోవైపు స్థానిక ఎన్నికలను రెండు విడతల్లో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తోంది. 4-5 జిల్లాలు మినహా మిగతా అన్ని చోట్ల సర్పంచ్ ఎన్నికలు రెండు విడతల్లో, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలను రెండు విడతల్లో పూర్తి చేయాలని భావిస్తోంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్లతో మాట్లాడి ఆ మేరకు ఎన్నికల నిర్వహణకు కసరత్తు చేస్తోంది. ఆదిలాబాద్, నారాయణపేట లాంటి జిల్లాల్లో సిబ్బంది ఇతరత్ర కారణాలతో 3 విడతల్లో నిర్వహించాలని అక్కడి కలెక్టర్లు కోరినట్లుగా తెలిసింది. మరోసారి ప్రభుత్వంతో సంప్రదించి ఎన్ని విడతల్లో ఎన్నికలు నిర్వహించాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు.
అన్ని అనుకున్నట్లు జరిగితే ఈ నెల 29న షెడ్యూల్ రిలీజ్ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అక్టోబర్ రెండో వారంలో మొదటి దశ నోటిఫికేషన్ ఇవ్వాలని చూస్తోంది. నవంబర్ 10 కల్లా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పూర్తి చేయాలని సర్కార్ భావిస్తోంది. ఇక ఎన్నికల నిర్వహణకు అవసరమైన శిక్షణ కూడా సిద్ధంగా ఉండాలంటూ పంచాయతీరాజ్ శాఖ నుంచి జిల్లాల కలెక్టర్లకు, ఎంపీడీఓలు సహా ఇతర అధికార యంత్రాంగానికి సందేశాలు వెళ్లాయట. మరోవైపు గ్రామాల వారీగా అవసరమైన బ్యాలెట్ బాక్సులు అత్యవసరం కోసం వినియోగించేందుకు కూడా ఉండేలా బాక్సులను ఇప్పటికే మండలాలకు చేరవేసినట్టుగా సమాచారం. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలుంటాయని, ఆ తర్వాతే సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. సర్పంచ్ ఎన్నికలు రెండు దశల్లో ఉండే అవకాశం ఉంది. అటు క్షేత్రస్థాయిలో ఎన్నికల జోష్ మొదలైంది. గతంలో ఉన్న రిజర్వేషన్లు ఈ దఫా మారబోతున్నాయనే అంచనాలతో రాజకీయ వాతావరణం వేడెక్కింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.